నా లైఫ్‌లో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అని చెప్పి. మేమేం చేసామంటే గోల్డ్ షాప్‌కి వెళ్ళాము. నా దగ్గర కొంచెం పాత గోల్డ్ ఉంటే అది వేసి కొత్తది తీసుకుందాము అని వెళ్ళి చెక్ చేయించుకొని సరే మళ్ళీ వద్దాంలే అని చెప్పి గోల్డ్ అలానే బ్యాగ్‌లో పెట్టుకొని వెళ్ళాము. మేము టూ బ్యాగ్స్ తీసుకెళ్ళాము. నాదొకటి హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇంకొకటి పట్టుకునే బ్యాగ్ ఉందనమాట. హ్యాండ్ బ్యాగ్‌లో గోల్డ్ అంతా పెట్టుకొని ఇంక నేను దాన్ని జాగ్రత్తగా పట్టుకొని ఉన్నా. మీ ఇంకొక బ్యాగ్‌లో ఫోన్ పెట్టి బట్టలు ఫోను ఉన్నాయి ఆ బ్యాగ్‌లో. ఆ బ్యాగు తీసుకొని వచ్చాము. వచ్చి ఆటో ఎక్కామన్నమాట. మేము మొత్తం ఫోర్ మెంబర్స్ ఉన్నాము. ఆటోలో ఇంటికి డైరెక్ట్‌గా మాట్లాడుకొని వెనకాల బ్యా ఆటో వెనకాల బ్యాగ్ పెట్టేసామన్నమాట. పెట్టి మేము కూర్చున్నాము. మేము మాట్లాడుకుంటూ ఆటో ఇంటి దగ్గరికి వెళ్ళింది. ఇంటి దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసింది. నేను బ్యాగ్ తీసుకున్నానని మా పిన్ని అనుకుంది, మా పిన్ని తీసుకుందని నేను అనుకున్నాను అనమాట. నేనేం చేశాను, గోల్డ్ ఉన్న బ్యాగ్ మాత్రం జాగ్రత్తగా అది ఉందా లేదా అది ఉందా లేదా అని చూసుకుంటే దాన్ని జాగ్రత్తగా పట్టుకొని ఉన్నా. ఈ బ్యాగ్ గురించి పట్టించుకోలేదు. మా పిన్ని నా దగ్గర ఉంది కదా అని ఆవిడ అట్లే వచ్చేసింది. ఇంతకు బ్యాగ్ మాత్రం ఆటోలో ఉండిపోయింది. మేమందరం దిగిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయిన తర్వాత ఇంక సరే బ్యాగ్స్ ఒకసారి చూసుకుందాము, దాంట్లోది ఫోన్ తీసుకొని చూద్దాము అని చూస్తే బ్యాగ్ లేదు. అరే బ్యాగ్ లేదు కదా ఇంకేం చేద్దాము, నైట్ టెన్ అవుతుంది, రేపు మార్నింగ్ వెళ్ళి చెక్ చేసుకుందాము అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్కి మేము ఇంట్లో స్టార్ట్ అయ్యాము. ఇంట్లో స్టార్ట్ అయ్యి మేము ఎక్కడైతే ఆటో ఎక్కామో ఆ ప్లేస్కి వెళ్ళాం. నేను మా చెల్లి ఆ ప్లేస్కి వెళ్ళి మొత్తం అక్కడ ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని సీసీ క్యామ్స్ అన్నీ చెక్ చేసుకున్నాం అనమాట. సీసీ క్యామ్స్లో ఆటో నెంబరు, ఆటో అతను ఎక్కింది మేమంతా ఉందనమాట. ఇంకా ఎట్లోకట్లా మేము ఆటో నెంబర్ కనుక్కున్నాం. ఆటో నెంబర్ కనుక్కొని ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను ఆటో నెంబరు ఇస్తే మాకు డీటెయిల్స్ తీసి ఇచ్చారు. తీసి వాళ్ళకి ఫోన్ చేశారు, మీరు ఆటో తీసుకొని స్టేషన్ దగ్గరికి రండి, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి, ఇట్లా బ్యాగ్ మిస్ అయింది అని చెప్పి. వాళ్ళేంటి ఫోన్ చేసిన టూ అవర్స్కి దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది వాళ్ళు వచ్చేసరికి. మేము ఇంక అంతవరకు అక్కడే వెయిట్ చేసి ఆటో వచ్చేంత వరకు ఉండి చూస్తే మమ్మల్ని డ్రాప్ చేసిన అతనే. నేను వెళ్ళి అడిగాను అనమాట, అన్న బ్యాగ్ మిస్ అయింది, బ్యాగ్లో ఫోన్ ఉంది, మాకు బట్టలు అవేమి ఇంపార్టెంట్ ఏం కాదు, మాకు ఫోన్ కావాలా మెయిన్ అంటే అతను ఇంకొక బ్యాగ్ తీసుకొచ్చి చూపించాడు. నా దగ్గర ఈ బ్యాగ్ ఉంది అని చెప్పి, అది బ్లాక్ హ్యాండ్ బ్యాగ్. మేము వదిలిపెట్టింది మనకి క్లాత్ బా బ్యాగ్ ఉంటుంది కదా, మనం బట్టలకి వెళ్ళినప్పుడు షాప్స్లో ఇస్తారు కదా, ఆ బ్యాగ్ అనమాట. అన్న ఇది కాదు ఇంకొక బ్యాగ్ అంటే ఇంకా అతను చూడటానికి చాలా వీక్గా ఉన్నాడనమాట. మేడం నేను తీయలేదు మేడం, దయచేసి నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నా దగ్గర లేదు, మీరు ఎక్కిన తర్వాత ఎంతోమంది ఎక్కుతుంటారు దిగుతుంటారు, అది ఎక్కడ మిస్ అయిందో నేనేం చేశాను అని అన్నారనమాట. ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఉండి అడిగారు, గట్టిగానే అడిగారు. ఉంటే ఇవ్వు, మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్‌కెళ్తే ప్రాబ్లమ్ అయిద్ది అని చెప్పి. ఎన్ని రకాలుగా అడిగినా అతను నా దగ్గర లేదు, నా దగ్గర లేదు అనే చెప్తున్నాడనమాట. మేముండి సరే అన్న మేము ఎంతో కొంత అమౌంట్ ఇస్తాము. మాకు ఫోన్ వరకన్నా ఇవ్వండన్న, మాకు బ్యాగ్ ఇవ్వకపోయినా పర్లేదు ఫోన్ ఇవ్వండి ప్లీజ్ అన్న అని రిక్వెస్ట్ చేస్తుంటే, మీకు దండం పెడతా మేడం నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నా దగ్గర లేదు అని ఇంక ఒకటే మాట. ఆ ఫోన్ కానీ నేను తీసుకొని ఉన్నట్లయితే నా పిల్లలు చనిపోయినంత ఒట్టు మేడం, వాళ్ళు చనిపోతారు, నా భార్య చచ్చిపోద్ది, నేను చచ్చిపోతా, వద్దే వద్దు, మేము అసలు ఒకరి సొమ్ము తీసుకునే వాళ్ళమే కాదు మేడం అని చెప్పారు. అని అంటున్నారు. ఆటో అతనితో పాటు వేరే ఆటో ఓనర్ అంట, ఇతనేమో బాడిక్కి తిప్పుకుంటాడంట. అతను వచ్చి అసలు ఇట్లాంటి ఆ మనిషి ఇట్లాంటి పర్సనే కాదు, చాలా నిజాయితీ ఉన్న వ్యక్తి, అసలు తీసుకోడు, మీ బ్యాగ్ అతను తీసుకోడు, ఇప్పుడు ఈ బ్యాగ్ ఉంటే తెచ్చిచ్చాడు కదా, అట్లే ఆ బ్యాగ్ ఉంటే తెచ్చిచ్చేవాడే కదా, మీ తర్వాత ఎంతమంది ఎక్కుంటారో ఎవరు చూసుంటారు, దానికి ఇతన్ని బ్లేమ్ చేస్తే ఎట్లా అని అతను అడిగాడనమాట. ఇంకా ఇదంతా చూసి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏమన్నారు, అమ్మ ఇంక ఇక్కడ అయ్యేటట్లేదు, మీరు వన్ టౌన్కి వెళ్ళండి అతను తీసుకొని అని చెప్పారు. చెప్తే ఇంకా పక్కన వాళ్ళందరూ ఏమని చెప్పారు, వన్ టౌన్కి వెళ్తే కొడతారు, అతన్ని మాత్రం ఖచ్చితంగా కొట్టి గట్టిగా అడుగుతారు అని చెప్పారు. అతనేమో చాలా వీక్‌గా ఎంత అమాయకంగా ఉన్నాడంటే మాకే డౌట్ వచ్చింది. అయ్యో ఇతను మళ్ళీ తీసుకోకపోతే ఇతన్ని కొడితే ఏమన్నా బాధ కదా, తప్పు చేయకుండా అతనికి పనిష్మెంట్ ఇచ్చినట్లు అయిద్ది కదా, ఎట్లా చేయాలి దేవుడా అని చెప్పి అతన్ని ఎంత రిక్వెస్ట్ చేశామో, అన్న ప్లీజ్ అన్న చెప్పండి అన్న చెప్పండి అన్న అంటే అతనేమంటున్నాడు, మీరు ఎక్కి దిగిన తర్వాత నేను రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాను, రైల్వే స్టేషన్ దగ్గర వేరే వాళ్ళు ఎక్కారు, వాళ్ళని నేను పర్టికులర్ ప్లేస్లో దించేశాను అని చెప్పాడు. మేము ఆటో దిగేసరికి ఆఫ్టర్నూన్ త్రీ త్రీ ట్వంటీ అవుతుందన్నమాట. త్రీ ట్వంటీకి అప్పటికే అతను ఇంకా భోజనం చేయలేదు. నేను భోజనం చేయడానికి వెళ్ళాలి, తొందరగా రండి తొందరగా రండి అని చెప్తున్నాడు. సో అతను త్రీ థర్ ట్వంటీకి ఇంకా భోజనం చేయలేదంటే లాస్ట్ ట్రిప్ మాదే అయి ఉంటుందని నాకు గట్టి నమ్మకం అనమాట. నేను అడిగా, అన్న మీరు భోజనం చేయటానికి వెళ్తున్నానన్నారు, మరి లాస్ట్ ట్రిప్ మాదే అయి ఉంటుంది కదన్న, వేరే వాళ్ళని మీరు ఎక్కించుకొని ఉండరు కదా అన్నారు. అంటే లేదమ్మా నేను వెళ్తా వెళ్తా ఎక్కించుకొని వెళ్ళాను అన్నాడనమాట. సరే ఇంకా అతను ఏం చేసి ఉండాలి, మా నెక్స్ట్ ఒక ట్రిప్పే ఎక్కించుకొని వాళ్ళని దించేసి ఇంటికి వెళ్ళి ఉండాలి. నేను ఇంకేం చెప్పాను, సరే ఇంక పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి, ఇంక మీరు ఎంత చెప్పినా కానీ ఒప్పుకోవట్లేదు అని చెప్పి నేను మా చెల్లి బండి మీద వెళ్తున్నా, ఇంక వాళ్ళు వస్తున్నారనమాట పోలీస్ స్టేషన్కి.